హలో ఫ్రెండ్స్, నమస్తే. పోస్టాఫీస్లో అద్భుతమైన స్కీమ్. నెలకు జస్ట్ 12,500 రూపాయలు పెట్టుబడి పెడితే ఏకంగా 40 లక్షల వరకు కూడా సంపాదించుకోవచ్చు. అయితే పెట్టుబడి పెట్టాలని అనుకుంటున్నారా? అయితే ఇది మీకోసమే. పోస్టాఫీస్లో అద్భుతమైన పథకాలు అందుబాటులో ఉన్నాయి. చాలామంది తమ ఆదాయంలో కొంత మొత్తాన్ని పెట్టుబడి పెట్టాలని భావిస్తారు. అందులో సురక్షితంగా మంచి రాబడిని అందించే పెట్టుబడిపై ఆసక్తి చూపిస్తారు. మీరు కూడా ఇలాంటి పెట్టుబడి పెట్టాలని చూస్తుంటే పోస్టాఫీస్ పథకాల్లో పెట్టొచ్చు. పోస్టాఫీస్ అందించే అన్ని పథకాల్లో చాలా వరకు మంచి రాబడి అందిస్తాయి. అలాంటి పథకమే పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ PPF. తక్కువ రిస్క్ ఉంటుంది. పన్ను రహిత పెట్టుబడితో పాటు అధిక రాబడిని అందిస్తుంది. ఇందులో పెట్టుబడి 7% కన్నా ఎక్కువ వడ్డీ పొందొచ్చు. సాధారణ పెట్టుబడి ద్వారా కూడా భారీ మొత్తంలో రాబడి పొందొచ్చు. పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ PPF కింద కేంద్ర ప్రభుత్వం పెట్టుబడిదారులకు 7.1% వార్షిక పన్ను రహిత వడ్డీని అందిస్తుంది. ఈ ప్రభుత్వ పథకం అధిక పన్ను పరిధిలో ఉన్నవారికి లాభదాయకంగా ఉంటుంది. పీపీఎఫ్లో పెట్టుబడి 80C కింద పన్ను మినహాయింపు పొందొచ్చు. పెట్టుబడిపై అందుకున్న వడ్డీ కూడా పన్ను కట్టాల్సిన పని లేదు. మెచ్యూరిటీపై పొందిన మొత్తం కూడా పన్ను ఉండదు. ఈ పథకంలో లాకిన్ వ్యవధి 15 ఏళ్ళు ఉంటుంది. అయితే భారత ప్రభుత్వం పోస్టాఫీస్ PPF పథకంలో పెట్టుబడిపై భద్రతకు హామీ ఇస్తుంది. కేవలం 500 రూపాయల పెట్టుబడితో ఈ పథకాన్ని ప్రారంభించవచ్చు. PPF పథకంలో ఆర్థిక సంవత్సరంలో గరిష్టంగా 1,50,000 రూపాయల వరకు పెట్టుబడి పెట్టవచ్చు. 15 ఏళ్ల లాకిన్ వ్యవధి తర్వాత కూడా పెట్టుబడిని కొనసాగించాలంటే ప్రతి 5 ఏళ్ళు పొడిగించుకోవచ్చు. పెట్టుబడిదారులు ఈ పథకం ద్వారా 15 ఏళ్ల మెచ్యూరిటీతో 40 లక్షల పైగా ఫండ్ పొందొచ్చు. మీరు ప్రతి ఆర్థిక సంవత్సరం గరిష్టంగా 1.5 లక్షలు పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. దీని ప్రకారం మీ ఆదాయం ప్రతి నెల 12,500 ఆదా చేసుకోవాలి. ఆదాయం నుంచి 15 ఏళ్ల పాటు ప్రతి ఏడాది క్రమం తప్పకుండా చెల్లిస్తే మీ మొత్తం డిపాజిట్ 22,50,000 అవుతుంది. 7.1% వడ్డీ రేటు పడుతుంది. మీరు దీనిపై 18,18,209 రూపాయలు గ్యారంటీడ్ ప్రాఫిట్ కూడా పొందుతారు. ఈ మెచ్యూరిటీ కాలంలో మీ మొత్తం పెట్టుబడి 40,68,209 రూపాయలు అవుతుంది. మీ సౌకర్యాన్ని బట్టి పెట్టుబడి మొత్తాన్ని కూడా పెంచుకోవచ్చు, లేదంటే తగ్గించుకోవచ్చు కూడా. PPF కింద ఏదైనా పోస్ట్ ఆఫీస్ లేదా బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేయొచ్చు. పెట్టుబడిపై రుణ సౌకర్యాన్ని కూడా పొందొచ్చు. ప్రారంభ పెట్టుబడిపై ఆర్థిక సంవత్సరం ముగిసిన వెంటనే రుణం కోసం అప్లై చేసుకోవచ్చు. అకౌంట్ ఓపెన్ చేసిన 5 ఏళ్ల తర్వాత PPF account నుంచి విత్డ్రా సౌకర్యాన్ని పొందొచ్చు. మీరు 2020-21లో అకౌంట్ ఓపెన్ చేస్తే 2026-27 తర్వాత విత్డ్రా చేయొచ్చు. కాబట్టి మరిన్ని సమాచారం కోసం దగ్గరలో పోస్ట్ ఆఫీస్లో ఈ పథకం గురించి మీరు తెలుసుకోవచ్చు.